సూపర్ స్టార్ అన్న, thank you అన్నా. స్టైల్ చూడండి ఒకసారి.
కట్టప్ప.
ఏం చేస్తున్నారు ఇక్కడ? బాగా ఆడుకుంటున్నారు మొత్తానికి. టైం వచ్చి 5:30 అవుతుందండి. అసలు ఎక్కడ ఉండాలో తెలియని పరిస్థితి. హలో బొంజాంగ్జీ, లెంత్ బేన్ అసుకాజీ బొంజాంగ్జీ. రాత్రికైతే ఇదిగోండి మాకు మంచి భోజనం అయితే మళ్ళీ పెట్టారండి. ఇదిగోండి. అందరికీ నమస్కారం అండి. నాగాలాండ్ సిరీస్లో ఇది చివరి వీడియో. ఈ సిరీస్ కనుక సక్సెస్ కాకపోతే నెక్స్ట్ ట్రిప్కి ఆపేద్దాం అనుకున్నా. ఈ ట్రావెలింగ్ అయ్యే ఖర్చులు లేకపోవడం వలన కొంతవరకు గ్యాప్ ఇద్దాం అనుకున్నా. కానీ మీరు చూపిన ఈ ఆదరణ వలనే North East లో మరో స్టేట్ ని ఎక్స్ప్లోర్ చేయడానికి రెడీగా ఉన్నాను. Thank you so much అండి మీ అందరికీ. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. North East లో ఉన్న ప్రతి ఒక్క మూలలన్నీ తిరిగి ఎక్స్ప్లోర్ చేసే బాధ్యత నాది. ఈ రోజు మన జర్నీ వచ్చి నాగాలాండ్ టు అస్సాం. ఇది మన రిటర్న్ ట్రిప్ అండి. వెళ్తూ వెళ్తూ అస్సాంలో ఉన్న ఒక డిస్ట్రిక్ట్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తూ వెళ్దాం. ఈ వీడియోకి ఒక లైక్ చేస్తే అదే మీరు నాకు చేసే పెద్ద సపోర్ట్ అవుతుంది. రాజు వాళ్ళ ఇంటి ముందులే మేమైతే టెంట్లు వేసుకొని పొద్దున్న అంటే రాత్రి వండిన అన్నాన్ని మళ్ళీ తింటున్నాం అనమాట. తినేసి నేనైతే బయలుదేరుతున్నానండి ఇక్కడ నుంచి. మన వాళ్ళు ఇద్దరైతే ఉండిపోతారు అదిగోండి. అండ్ వీళ్ళిద్దరైతే అరుణాచల్ బయలుదేరుతున్నారు. భోజనం చేయాలి ఇప్పుడు. ఇట్లానే ఉంటుందండి, ఆటోమేటిక్గా కలిసాము. బాగుంది. మొత్తానికి రెడీ అయిపోయండి. మన వెహికల్ అయితే లగేజ్లు కట్టేసా. రాజుగారి ఇల్లు అనమాట అది. ఇక్కడ నుంచి మూవ్ అయితే అయిపోతున్నా. యాక్చువల్ గా చాలా మంది హెడ్ హంటర్స్ అంటే ఓన్లీ కొన్యాక్ ట్రైబ్స్ మాత్రమే అనుకుంటారు, కానీ కాదండి. నాగాలాండ్ లో ఎంతమంది ట్రైబ్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా హెడ్ హంటర్సే. కానీ వీళ్ళు లాస్ట్ అయితే వదిలేరు అనమాట మనుషుల్ని వేటాడము. వీళ్ళు లాస్ట్ గా వదిలేరు, అందుకనే ఇప్పుడు వరకు బతికున్నారు. మీకైతే చూపించాను కూడా వీడియో. సో ఇక్కడ నుంచి నేనైతే గువాహతి వెళ్తున్నానండి. దగ్గర దగ్గరగా 450 లేదా 500 కిలోమీటర్ అయితే ఉండొచ్చు. మనోళ్ళు వచ్చి 2 రోజుల నుంచి కలిసి తిరుగుతున్నాం అనమాట.
हरियाणा वाले भैया।
హర్యానా మే బోలియే బ్రో.
ओके, तो भाई ने बढ़िया ज़्यादा सपोर्ट करो और भाई की जो जर्नी है बहुत कमाल की, इसकी वीडियो जरूर देखा करो और मेरी भी देखियो, ट्रैवल विदाउट पैसा।
ఓకే. అండ్ మన సౌత్ సూపర్ స్టార్ అన్న, thank you అన్న. స్టైల్ చూడండి ఒకసారి.
కట్టప్ప.
2 రోజుల నుంచి మన వాళ్ళు అయితే చాలా ఎంజాయ్ చేసి తిరిగాం. అండ్ మన అక్క వచ్చి హలో,
హలో.
అండ్ మన బ్రదర్.
हेलो.
మేమైతే వేరే వేరే స్టేట్ నుంచి వచ్చామండి. ట్రావెల్ చేస్తుంటే కొత్తగా కలుస్తారనమాట. సో ఇక్కడ నుంచి నేను రిటర్న్ వెళ్ళిపోతున్నా గువాహతికి. ఇదిగోండి మన రాజా వాళ్ళ ఇల్లు ఇంటి ముందల నుంచి. యాక్చువల్ గా మన సార్ వచ్చి రిటైర్ అయిపోయారండి. 60 ఏజ్ లో కూడా తిరుగుతున్నారు. ఎవరైనా సరే పెన్షన్ తీసుకుని రామరామ అంటూ ఇంట్లో కూర్చోకుండా ఈ టైంలో కూడా ట్రావెలింగ్ చేస్తున్నారంటే గ్రేట్ అని చెప్పాలి. అండ్ ఆ అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి అయితే తిరగొచ్చు, కాకపోతే తనంత షేప్ కాదు, అయినా సరే రిస్క్ చేసుకుని తిరుగుతుంది. నా విషయం అంటారా, నాకంత డబ్బులు లేదండి, కాకపోతే అట్లా బడ్జెట్లో తిరుగుతున్నా. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది ఉంది, డ్రీమ్ ఉంది తిరగాలని, ట్రావెల్ చేయాలని, కానీ అన్నీ ఎదుర్కొంటూ తిరుగుతున్నాం. మొత్తానికి సో సాధించా నాగాలాండ్ వచ్చి చివరి విలేజ్ని అయితే మీకు చూపించా. మయన్మార్, బర్మా, అలాగే మన ఇండియా ఇల్లుని అయితే మీకు చూపించా. Okay, bye bye. Explore Arunachal. Okay, bye, safe journey. చలో Arunachal, explore whole north east. Okay, bye bye, safe journey. మన వాళ్ళు అయితే అరుణాచల్కి వెళ్ళిపోతున్నారు ఇక్కడ నుంచి. అది మన బోర్డు ఉంది కదా అరుణాచల్ అవతల, ఇక్కడ నుంచి డివైడ్ అయిపోయి కిందకైతే వెళ్ళిపోతున్నా అనమాట. మన వాళ్ళు అయితే పని చేసుకుంటున్నారు చూడండి ఒకసారి. Hello bro. చాలా హైట్లో ఉన్నామండి ఇప్పుడైతే. ఇదంతా లాంగ్వా విలేజ్, లాంగ్వా విలేజ్ నుంచి బయలుదేరిపోతున్నాం గువాహతికి.
నిజానికి ఈ నాగాలాండ్ రావడానికి నేను ఎంతో కష్టపడ్డాను. అయితే ఈ కష్టంలో మీరు నాతో తోడుగా ఉన్నారు కాబట్టి సక్సెస్ఫుల్గా ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈ నాగాలాండ్ సిరీస్లో మీకు బాగా నచ్చిన వీడియో ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే నార్త్ ఈస్ట్లో మీకు ఎటువంటి వీడియోలు కావాలో కూడా తెలుపగలరు.
సో ఇప్పుడైతే వీళ్ళు ఆ కింద నుంచి నడుచుకుంటూ వస్తున్నారండి. Hi bro,
हाँ हेलो,
Hello, hello, hello.
कहाँ से bro?
हम Rajasthan से जी।
I'm from Jaipur, Rajasthan.
Rajasthan.
जी।
Okay, गाड़ी नहीं मिला नीचे?
कैसे हो? गाड़ी नहीं मिल रहा अभी, टैक्सी वालों से पूछा वो फुल है। वैसे भी हम हिचहाइकिंग करते हैं तो अभी यहाँ पे जंगल में चल रहे हैं पैदल।
మొత్తానికి మన వాళ్ళైతే లిఫ్ట్ తీసుకొని వస్తున్నారండి. అండ్ ఇంతకు ముందు ఆ మామ అలాగే సందీప్ ఉన్నారు కదా, వాళ్ళ బ్యాచ్ అన్నమాట.
हाँ सेम साथ में।
हाँ, उसके बैचमेट ही हैं।
Okay okay, nice to meet you brother.
आप किधर से सर?
या सेम here.
मैं आंध्र प्रदेश से हूँ।
आंध्र प्रदेश।
हम्म
हाँ,
थोड़ा थोड़ा मेरे को तमिल मिक्स ऐसे लगाना।
ओके ओके।
हम्म।
हाँ இப்படி இருக்க நல்லா இருக்கேன்।
नल्लर मतलब मुझे पता नहीं ब्रो।
<laughs> சரி, நல்லா இருக்க मतलब how are you.
हाँ हाँ, ओके ओके, आप पता गया है?
तमिल आता है मेरे को, तमिल में रुका ना मैं उसलिए।
अच्छा अच्छा अच्छा, ఓకే బ్రో.
ओके।
ప్రస్తుతం నేను మోన్ డిస్టిక్ అయితే చేరుకున్నానండి. మోన్ నుంచి సోనారికి వెళ్ళాలి. సోనారి నుంచి జోర్హత్, తేజ్పూర్ అట్లా ఆ దారిన వెళ్ళాలనుకుంటున్నా. చూడాలి మరి. లొంగ్లాంగ్ నుంచి వస్తున్నాం కదా, ఆ 702 తాలూకా దారి అన్నమాట. అక్కడైతే మొత్తానికి చుక్కలు చూపించింది. ఇక్కడ పర్లేదు బాగానే ఉన్నట్టుంది. ఇక్కడ ఒక విలేజ్కి అయితే చేరుకున్నానండి. ఇది కూడా చాలా బాగానే ఉంది, చూడండి ఒకసారి. ఇక్కడైతే మన వెహికల్ని ఆపి కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటున్నా. 3 గంటల నుంచి అసలు రెస్ట్ లేదు, రైడ్ చేసుకొని కిందకి వస్తున్నా. ఇక్కడ మీకు ఒక పొలాన్ని అయితే మీకు చూపిస్తా, కొండ పొలము. పైన చూసారా, మొత్తం ఖాళీ చేశారనమాట. ఈ కింద ఉన్నవన్నీ టీలు అయితే నాటుకున్నారు. ఆకలేస్తుందండి బాగా. మధ్యాహ్నం అయితే ఇప్పుడు 1:30 అవుతుంది. మొన్న తీసుకున్నాం కదా అక్కడ లొంగ్లెంగ్ నుంచి
ఇటు మోన్ వచ్చే దారిన ఈ అరటి పెన్ను అయితే తిన్నాము, అది తీసుకున్నాము అబోయ్కి, అబోయ్లో తీసుకున్నాం. ఇప్పుడైతే తిందాం. ఎక్కడైనా ఇక్కడ దగ్గరలో వంట చేద్దామంటే మనుషులు ఎవరు ఉండట్లేదు, అందుకనే కాసేపు సోనారి వెళ్ళేంత వరకు అక్కడ ఏమైనా వెళ్తే అక్కడ ఖాళీగా ఉంటే వంట చేసుకుందాం. బాగుంది. నాగాలాండ్ అనేది ఎంత పైకి ఎక్కామో అస్సాంకి వెళ్ళాలంటే అంతే కొండ ఇప్పుడు దిగాలండి. ఇక్కడ ఒక విలేజ్కి అయితే దిగానండి. కిందకి చిన్న మార్కెట్ అవుతుంది అనమాట. ఇదంతా అటవీ ఫలాలండి ఇక్కడ అమ్ముతున్నారు. చాలా చాలా బాగున్నాయి. పైన అరటి పళ్ళు, కమలా పళ్ళు, అలాగే ఇదిగోండి కొత్త కొత్తగా ఉన్నాయి. ఇది ఎక్కడికి వెళ్ళినా కానీ ఇది మనకు కనిపిస్తుంది. రాగులు అనుకుంటాను. ఈ పప్పులు ఒకటి బాగున్నాయి. ఇక్కడ ఏంటో ఇది కొత్తగా చూస్తున్నా. ఏ ఫ్రూట్ హై క్యా ఇది? ఫ్రూట్ హై ఏ క్యా హై? ఐసే కాతే హై? ఇది కొత్తగా చూస్తున్నానండి. ఇదేంటో మరి గుళ్ళులాగా ఉన్నాయి. ఇక్కడైతే మనకి తెలిసిందే, ఇక్కడ ఎక్కువ ఫేమస్ ఇదే అనమాట, కమలా పళ్ళు. సో ఇక్కడ లోకల్ బ్రింజల్ అండి, వెరైటీగా ఉంది కదా. సో సేమ్ టమాటాలానే ఉంది. ఆల్మోస్ట్ నేనైతే అస్సాంకి దగ్గరలో ఉన్నా కాబట్టి ఇక్కడ టీ గార్డెన్లు అయితే ఎదురవుతూనే ఉంటాయి. మీకు ఇక్కడ చూపిస్తా, చాలా చాలా బాగున్నాయండి చూడండి ఒకసారి. అండ్ అదిగోండి ఆ పైనుంచి మనమైతే వచ్చాం, కింద దిగిపోతున్నాం. ఇంకా మొత్తం ఇక్కడ టీ గార్డెన్లే ఉన్నాయి.
Hi.
ఏం చేస్తున్నారు ఇక్కడ? బాగా ఆడుకుంటున్నారు మొత్తానికి. Hello guys, how are you?
Bye bye. Thank you.
Thank you.
Bye bye.
गाँव का नाम क्या है?
क्या हुआ?
गाँव का नाम क्या है?
Zakho.
सको सको
हाँ। Zakho.
జకో జకో అంట వీళ్ళందరూ. స్కూల్ నహీ ఆజ్? నహీ, స్కూల్ నహీ హై. ఇదంతా నాగాలాండ్ తాలూకా టీ గార్డెన్లు అండి, చూడండి ఒకసారి. కానీ నాగాలాండ్ లో చాలా తక్కువ, అస్సాంకి దగ్గరలో బార్డర్ లో అయితే ఉంటాయి. అస్సాం టీ అనేది చాలా ఫేమస్ కదా, అందుకేనేమో. అండ్ ఇక్కడ ఇల్లులు అయితే బాగుంది చూడండి ఒకసారి ఎలా కట్టారు అనేది. అదిగోండి అక్కడ తాటాకులా ఉన్నాయి కదండి, దాంతోనే ఇల్లులు అయితే కడతారనమాట. యాక్చువల్గా అది తాటాకులు కాదు, వేరే రకమైనవండి. ఆ చెట్లు ఇక్కడ ఉంటే చూపించేవాడిని, కానీ ఇక్కడ లేదు. ఈ విలేజ్ అయితే చాలా చాలా బాగుందండి. చుట్టుపక్కల కూడా టీ గార్డెన్లే కనిపించాయి. ఇదేనండి తాటి చెట్లలో ఉన్న మొక్క అనమాట. ఇక్కడ ఏదో విలేజ్ అండి, ఇక్కడైతే సంత అనేది జరుగుతుంది, చాలా రద్దీగా ఉన్నారనమాట. అదిగోండి మొత్తం స్వీట్లే, బాగుంది. ఎటు చూసినా బట్టలు బట్టలే, బట్టల షాపే చూడండి ఒకసారి. పెద్ద సంతే జరుగుతుందండి ఇక్కడ. అస్సాంకి అయితే ఎంటర్ అయ్యామండి, అందుకనే టీ తోటలు అయితే మనల్ని స్వాగతం చేస్తున్నాయి చూడండి ఒకసారి.
ప్రస్తుతం నేనైతే సోనారికి చేరుకున్నానండి. అదిగోండి నా బ్యాగ్ వే ఉంది కదా, NH 702కి అయితే వచ్చాం. అండ్ ఆ వేను ఇప్పుడైతే మళ్ళీ కలవాలి 702Cకి.
ఈ నాగాలాండ్ ట్రిప్లోని దిమాపూర్ డిస్టిక్ నుంచి ఎంటర్ అయ్యి మోన్ డిస్టిక్ నుంచి బయటకు వచ్చేసాం. ఎంటర్ అయ్యేటప్పుడేమో అస్సాంలోని కర్బీ అంగ్లాంగ్ డిస్టిక్ నుంచి ప్రయాణించి నాగాలాండ్ నుంచి బయటకు వచ్చి ఇప్పుడేమో అస్సాంలోని సోనారి డిస్టిక్ నుంచి ప్రయాణిస్తున్నాం. రౌండ్ ట్రిప్ వచ్చి 1500 కిలోమీటర్లు తిరుగుంటానండి, ఎగ్జాక్ట్గా చెప్పలేను.
టైం వచ్చి 5:30 అవుతుందండి. అంటే రాత్రి అయిపోయింది అనమాట మొత్తంగా. అసలు ఎక్కడ ఉండాలో తెలియని పరిస్థితి. పెట్రోల్ పంపులు అడిగితేనేమో వాళ్ళు ఇస్తారో లేదో, సింగిల్ గా ఉన్నా కదా కొంచెం భయం అనిపిస్తుంది. ఓ మొత్తానికి గైస్ నేనైతే జోర్హాట్ లో చేరుకున్నాను అనమాట. మా కమ్యూనిటీలోనే సౌర కమ్యూనిటీలో ఇక్కడ అస్సాంలో సెటిల్ అయ్యారనమాట జోర్హాట్ దగ్గరలో. సో వాళ్ళకి నేను కాంటాక్ట్ అయ్యాను. అయితే అమ్గురిలో రమ్మన్నారు. సో చాలా సంతోషం అనిపిస్తుంది. ఫస్ట్ టైం మా సౌర పీపుల్స్ అయితే కలవబోతున్నా. ఒకవేళ నిజంగా వాళ్ళే గనకైతే నా సంతోషం పట్టరానిది అవుద్ది. ఎందుకంటే ఫస్ట్ టైం కలవబోతున్నా మా సౌర కమ్యూనిటీలో. ఎక్కడో ఆంధ్ర ఒడిశాలో మాత్రమే కలవడం, అస్సాం ఆంధ్రప్రదేశ్ లో కూడా ఉన్నారు అని తెలిసింది, కానీ ఇది ఫస్ట్ టైం అన్నమాట. అక్కడికి వెళ్తేనే తెలుస్తుంది. ఇదిగోండి, ఇది ఒక తినాలిలో వచ్చాను అనమాట. ఇక్కడ నుంచి అయితే రైట్ సైడ్కి వెళ్దాం. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మొత్తానికి ఈ Jorhat dist నా, Jorhat డిస్టిక్లో అస్సాంలో మా సౌర కమ్యూనిటీ వాళ్ళని అయితే నేను కలిశాను. చాలా చాలా హ్యాపీగా ఉందండి. నాగాలాండ్ నుంచి అన్ని డిస్టిక్ను కవర్ చేసుకుంటూ మోన్ డిస్టిక్ నుంచి కిందకి ప్లేన్లో వచ్చాం మొత్తానికి. అయితే ఈరోజు నాగాలాండ్ నుంచి కిందకి దిగుతున్నప్పుడు చాలా కొండలు ఉన్నాయండి. అక్కడే నాకు టైం అయిపోయింది, రాత్రి అయిపోయింది. ఎక్కడ ఉండాలి ఏంటి తెలియక ఈ సౌర కమ్యూనిటీలో ఒక అతను కాల్ చేశాను. అయితే జొర్హత్లో మన వాళ్ళు ఉన్నారు, ఈ రాత్రికి ఇక్కడే ఉండి పొద్దున వెళ్ళిపోమని చెప్పారు. సో ఈ అడ్రస్ కనుక్కొని చాలా అయితే కనుక్కొని వచ్చాం. మొత్తానికి మన వాళ్ళు ఉన్నారు. ఇదిగోండి. హలో బుంజాంగ్జీ, లెంత్ బెన్ ఇదేనండి. సో చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా నేనైతే. అసుకాజీ బుంజాంగ్జీ. అది అస్సాంలో ఫస్ట్ టైం అయితే నేను కలిశాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ రాత్రికి అయితే మన వాళ్ళ ఇంట్లోనే పడుకుంటా. సో ఇక్కడ వీళ్ళంతా కలిశానండి మా సవర వాళ్ళని. చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఇదిగోండి వాళ్ళ ఫ్యామిలీ అంట. బ్రదర్ ఆప్కా ఫ్యామిలీ అయినా? ఆహా, కనాని జాసింగ్ బిరిన్ డెంజ్ అనమాట. కనల్లా గిజాయిబా బాయ్ బాయ్ మనం ఏం చేయండి. వచ్చి రాగానే నాకైతే ఇది లాల్ చాయ్తో నాకు ఆహ్వానించారు మా సౌర పీపుల్స్ అయితే. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే తాగుదాం. బాగుందండి. ఇందులో అయితే మనకి పంచదార ఎక్కువ వేసుకుని తాగుతాం కదా, అట్లా లేదనమాట. సో నార్మల్గా బాగానే ఉంది. సో ఎక్కడికి వెళ్ళినా కానీ నార్త్ ఈస్ట్లో బాగానే ఈ లాల్ చాయ్ అయితే చాలా తాగుతారు, బాగుంది. నిజంగా ఈ మా సౌర అభిమానం నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత అస్సాంలో ఈ సాయంత్రాన టీ అలాగే ఇక్కడైతే బిస్కెట్స్ ఇచ్చారు. అండ్ చుట్టుపక్కల ఇదిగోండి అన్నాలు అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు అక్కలు. అదిగోండి. సో ఫ్రెండ్స్ లెమ్తం అని అంటే మా అంటే అందరికీ నమస్కారం అని అర్థం అనమాట. సాక్స్లు కూడా ఇచ్చారనమాట. చల్లబడిపోయింది మొత్తానికి, ఇక్కడ మంచి ఎక్కువ. అలాగే నా కోసం చలిమంట కాల్చారు, బాగుంది మొత్తానికి. ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఈ అస్సాంలో వచ్చిన తర్వాత మా Soura peoples అయితే కలిశాను. రాత్రికైతే ఇదిగోండి మాకు మంచి భోజనం అయితే మళ్ళీ పెట్టారండి. ఇదిగోండి ఫిష్, అలాగే రైస్. ఇదిగోండి ఈ రాత్రికైతే మంచి భోజనం అయితే పెట్టారనమాట మన ఫ్యామిలీ మెంబర్స్. యాక్చువల్గా ఇక్కడ వచ్చినప్పుడు వీళ్ళు చూపించే ప్రేమ అయితే మళ్ళీ మా ఇంట్లో ఉన్నట్టుగానే నాకైతే అనిపిస్తుంది. Bunyangji kani sora gorjang leng kana adulai Assam lengan bangsa daku ta atanam ye manji ateng manoanjan daku kana ninji bate bangsa janum dar nanyang lain asan.
ASSAM Arunachal ప్రదేశ్లో మన Soura tribes ఉన్నారు కదా, వాళ్ళ కల్చర్, లైఫ్ స్టైల్ని చూపించండి అని కింద కామెంట్ బాక్స్లో చాలా మంది అయితే రిక్వెస్ట్ చేశారు. ఎంతో కష్టపడి ఈ అడ్రస్ని కనుక్కొని ఫైనల్గా మన వాళ్ళని అయితే కలిశాను. రేపు వచ్చే వీడియో ఇంకా అద్భుతంగా ఉంటుంది. అసలు అస్సాంకి ఎలా చేరుకున్నారు, ఇప్పుడు వాళ్ళ బ్రతుకు తెరువేంటి, ఇల్లు వాకిలి, వాళ్ళు ఉండే గ్రామం ఎలా ఉంటుందనే ఎన్నో విషయాలు వాళ్ళతోనే మాట్లాడి పూర్తి వివరాలను అయితే ఇవ్వబోతున్నాను. అస్సాంలో ఉన్న Soura tribes గురించి తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వచ్చే వీడియో కోసం వెయిట్ చేయండి. అలాగే మన వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా, బై బై, అందరికీ నమస్తే. Sign out from Jorhat district, Assam.